Hi friends, welcome back to Mate Mantram Telugu audio stories. అందరికీ నమస్కారం అండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చదువుకోబోయే కథ ప్రేమ ఎక్కడా నీ చిరునామా 16వ భాగం. తన గతం ఏమిటో, అసలు తను ఎవరో ఏమిటో పూర్తిగా తెలుసుకుంటే కానీ మనశ్శాంతిగా ఉండదు అనుకుంది. అలాగే అత్తయ్య మామయ్య గారు కూడా త్వరగా దొరికితే బాగుండు. అభయ్ గారు చాలా సంతోషపడతారు. పాపం ఎన్ని రోజుల నుంచి ఎంత డబ్బు ఉన్నా ఆయనకి మనశ్శాంతి లేదు. నేను శారీరకంగా ఎలా బాధపడుతూ ఉన్నానో ఆయన అంతకంటే ఎక్కువగా మానసికంగా బాధపడుతూ ఉన్నారు. నిజం చెప్పాలంటే అందరిలో ఉన్నా కూడా ఒంటరిగానే జీవిస్తున్నారు. ఇక మిమ్మల్ని బాధపడనివ్వనండి. నాకు సాధ్యమైనంత వరకు మిమ్మల్ని చాలా సంతోషంగా ఉండేటట్లుగా చూసుకుంటాను అనుకుంటూ నుదుటి మీద చిన్నగా ముద్దు పెట్టుకుంది. నిద్రలోనే కదిలి ఆమెను మరింతగా తనలోకి పదువుకున్నాడు. వదిలితే ఎక్కడ దూరం అవుతుందో అన్నట్లుగా. నేను బ్రతికుండగా ఇకెప్పటికీ మీకు దూరం కానండి అని అతని గుండెల్లో గువ్వలా ఒదిగిపోయింది. అలా ఆలోచిస్తూ చిన్నగా నిద్రలోకి జారుకుంది. ఎంత లేటుగా పడుకున్నా ఆ రోజు మాత్రం ఉదయం త్వరగానే లేచింది ఆకృతి. ఆమెకు రోజు వేకువజామున 4 గంటలకు లేవటం అలవాటు. ఓ గంట చదువుకొని ఆ తర్వాత ఇంటి పని అంతా చేసేటప్పటికీ టైం సరిపోయేది కాదు. ప్రతిరోజు కాలేజీకి లేటుగానే వెళ్ళేది. ఆ అలవాటుగానే మెలకువ వచ్చేసింది. అభయ్ తన చుట్టూ చేతులు వేసుకుని పడుకోవటంతో లేవలేక అతని నిద్ర చెడగొట్టడం ఎందుకులే అని అలాగే పడుకుంది. అభయ్ అందమైన మొహం చూస్తూ తన అదృష్టానికి మురిసిపోతూ వరుసగా 2-3 రోజులుగా నైట్ సరిగ్గా నిద్ర లేకపోవటంతో మళ్లీ నిద్రలోకి జారుకుంది. అయినా మళ్లీ 6 గంటలకల్లా మెలకువ వచ్చింది. అభయ్ నుదుటి మీద ముద్దు పెట్టి చిన్నగా అతని చేతిని తీసి పక్కన పెడుతుంటే, ఎక్కడికి చిట్టి, కదలకుండా పడుకోరా అన్నాడు నిద్రమత్తులోనే. వాష్రూమ్ అని చిన్నగా లేచి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చింది. అభయ్ మంచి నిద్రలో ఉన్నాడు. అతన్ని డిస్టర్బ్ చేయకుండా కిందికి వెళ్ళిపోయింది. అప్పటికే కింద మొత్తం శుభ్రం చేసింది సరిత. ఆకృతిని చూసి, ఎందుకమ్మా ఇంత పెందలాడే లేచారు? కాఫీ కల్పన అమ్మా అంది. ఇప్పుడే వద్దు, నాకు పెందలాడే లేవటం అలవాటు. ఈరోజు ఇంకా చాలా లేట్ అయ్యింది. పూజ గది శుభ్రం చేశావా అంది. చేశానమ్మా, దీపం పెడతాను అంది సరిత. ఈరోజు పూజ నేను చేస్తానులే సరిత, నువ్వు వేరే పని ఉంటే చూసుకో అని చెప్పింది. బయట తోటలో ఉన్న రకరకాల పువ్వులు తీసుకొచ్చింది. సూదిదారం ఉందా అని అడిగింది సరితని. ఉందమ్మా, నేను రోజు పువ్వులు తీసుకొచ్చి మాలలు గుచ్చి వేస్తూ ఉంటాను. మీరు వచ్చాక కుదరటం లేదు అని సూదిదారం తెచ్చి ఇచ్చింది సరిత.
ఆకృతి చకచకా దండలు గుచ్చేసింది. మీ పని చాలా స్పీడమ్మా అని నవ్వింది సరిత అది చూసి. ఆకృతి అలా అలవాటయింది అంది నవ్వుతూ. మరి అలా స్పీడుగా చేయకపోతే తనకి చదువుకోవటానికి టైం సరిపోదు. అందుకే అలా అలవాటు చేసుకుంది. చిన్నప్పటి నుంచి కూడా అంత హడావుడిలో కూడా ఎప్పుడూ పూజ చేయటం మర్చిపోయేది కాదు. అందుకే ఆ కృష్ణయ్య తనకి ఇంత మంచి జీవితాన్ని ఇచ్చాడేమో అనుకుంది. తలకి చుట్టుకున్న టవల్ తీసేసి జుట్టు మధ్యలోకి ముడివేసింది. మీరంతా ఏమీ అనుకోనంటే ఇక్కడో మాట చెప్పాలండి. సినిమాల్లో అది చూసి చాలామంది ఫ్యాషన్ అనుకొని తలకి టవల్ చుట్టుకొని అలాగే పూజ చేయటం, తులసమ్మ దగ్గర దీపం పెట్టడం చేస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదంట. మా ఇంటి పక్కన ఉన్న బ్రాహ్మిన్స్ ఆంటీ ఒక ఆవిడ నాకు చాలా కాలం క్రితం ఈ మాట చెప్పారు. చాలా పెద్ద ఆవిడ. అలా తలకి పిడస కట్టుకొని అశుభాలు టైంలో, అంటే I mean చావులు, శ్రాద్ధాలు, తద్దినాలు అలాంటివి పెట్టేటప్పుడు మాత్రమే దీపం పెడతారని, తులసమ్మ దగ్గర కానీ దేవుడి దగ్గర కానీ అలా తలకి పిడస కట్టుకొని దీపం పెట్టకూడదని చెప్పారు. చాలామందికి తెలిసే ఉంటుంది ఈ విషయం. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, ఏమీ అనుకోకండి. మీకు ఇష్టమైతే పాటించండి, లేదా వదిలేసేయండి. ఆ పువ్వులన్నీ తీసుకొని దేవుడి గదిలోకి వెళ్ళి ముందుగా దీపం వెలిగించి ప్రసాదం తయారు చేసింది. మళ్ళీ దేవుడి గదిలోకి వెళ్ళింది. ఆ పువ్వుల దండలతో అలంకరించింది. కూర్చొని వివరంగా మనస్ఫూర్తిగా పూజ చేసుకుంది. నిజంగా ఇది తన కల. ఇంత ఆరాంగా కూర్చొని పూజ చేయటానికి ఎప్పుడూ కుదిరేది కాదు. హడావుడిగా దీపం మాత్రం పెట్టేది. జలజమ్మ కడ్డీలు కర్పూరం కూడా సరిగ్గా తెచ్చేది కాదు. అన్నీ భగవంతుడికే తెలుసు అని దీపం పెట్టి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకునేది. ఇంట్లో ఏది వండితే అదే నైవేద్యంగా పెట్టేది. తనకు టైం ఉన్నప్పుడు మాత్రం తనకు చేతనైన పాట పాడి అదే భగవంతుడికి అర్పణ చేసేది. ఈ రోజు మాత్రం చాలా టైం అలా ధ్యానం చేస్తూ గడిపింది. మనసు చాలా ప్రశాంతంగా ఉంది. కన్నయ్య భక్తి గీతాలు పాడింది. అప్పటికే అభయ్ లేచి ఫ్రెష్ అయ్యి కిందికి వచ్చి సోఫాలో కూర్చొని పేపర్ చూస్తున్నాడు. ఆకృతి పాట వింటూ, ఆకృతి పాట వింటూ తన్మయత్వంలో మునిగిపోయాడు. ఎంత మంచి గాత్రం ఇచ్చాడు భగవంతుడు. ఏమీ నేర్చుకోకుండానే ఇంత చక్కగా పాడుతుంది. ఇంకా మ్యూజిక్ నేర్చుకుంటే ఇంకెంత బాగా పాడుతుందో అనుకుని ఎవరికో ఏదో మెసేజ్ చేశాడు. ఆకృతి పూజ పూర్తి చేసి నైవేద్యం చెల్లించి హారతిచ్చి బయటికి వచ్చి హాల్లో కూర్చుని ఉన్న అభయ్ని చూసి అతని దగ్గరికి వెళ్ళి, అరే మీరు లేచారా అంటూ అభయ్కి బొట్టు పెట్టి హారతి అద్ది ప్రసాదం పెట్టింది. సరిత అని పిలిచింది. పాపని తీసుకుని వచ్చింది సరిత.
సరిత హారతి కళ్ళకి అద్దుకుంటుంటే పాపకి తనే అద్దింది. బొట్టు పెట్టి ప్రసాదం నోట్లో పెట్టింది. సరితకు కూడా ప్రసాదం పెట్టి హారతి ప్లేటు దేవుడి గదిలో పెట్టి వచ్చేసింది. 5 మినిట్స్ కూర్చోండి అంటూ వంటగదిలోకి వెళ్ళి పాపని ముద్దులాడుతూ కాఫీ కలిపి 2 కప్పుల్లో పోసుకొని పాలు గ్లాసులో పోసి పక్కన పెట్టి ఆరాక పాపకి పట్టు అని చెప్పింది సరితకి. కాఫీ తీసుకుని వచ్చి అభయ్కిచ్చి తను కూడా ఓ కప్పు తీసుకుని అతని పక్కన కూర్చుంది. సారీ అండి, లేట్ అయిందా? మీరిప్పుడే లేస్తారు అనుకోలేదు, అందుకే పూజ లేట్ చేశాను అంది. ఇప్పుడు ఏమైంది? ప్రతిదానికి ఎక్స్ప్లెనేషన్ అవసరమా? నేను అసలు ఉదయం ఎప్పుడో తప్ప కాఫీ తాగను. మార్నింగ్ జిమ్ చేస్తాను కనుక ఎక్కువగా ప్రోటీన్ షేకర్ జ్యూసే తాగుతాను. అవి రెడీ చేసేవ్వటానికి పనివాళ్లున్నారు. అయినా ఇది నీ ఇల్లు, ఈ ఇంటికి మహారాణివి నువ్వు. నీకు ఇష్టం వచ్చినట్లుగా నువ్వు ఉండొచ్చు. ఇక్కడ నీకు ఇలా చేయాలి, అలా ఉండాలి అని రిస్ట్రిక్షన్స్ పెట్టేవాళ్ళు ఎవరూ లేరు, సరేనా? ఇంకెప్పుడూ ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడకు, నాకు అస్సలు నచ్చదు అన్నాడు. సరే మహానుభావ, అలాగే, కానీ మీ పనులు నేను మాత్రమే చేస్తాను, నాకదే ఇష్టం అంది. పోవే పిచ్చి మొహమ అన్నాడు ఆమె తల మీద చిన్నగా మొట్టికాయ వేస్తూ. ఇంతకేమన్నాడు మీ కృష్ణయ్య? నువ్వు ఫుల్ హ్యాపీనా అన్నాడు. అవును, చాలా హ్యాపీ. ఇంత ప్రశాంతంగా ఎప్పుడూ కన్నయ్యకి పూజ చేసుకోలేదు. నిజంగా చాలా చాలా తృప్తిగా ఉంది అంది. నువ్వు చెప్పాల్సిన పని లేదులే, ఆ ఫీలింగ్ నీ ఫేస్లోనే తెలిసిపోతుంది అన్నాడు నవ్వుతూ. నీకు కావలసినట్లుగా నువ్వు ఉండరా చిట్టి, నీ ఫేస్లో ఈ సంతోషం ఎప్పుడూ ఇలాగే ఉండాలి. నాకు కావాల్సింది అది మాత్రమే, నువ్వు నాకు సేవలు చేయటం కాదు అని చెప్పాడు. అందులోనే ఉంటుంది సార్ మా ఆడవాళ్ల అసలైన ఆనందం, అది మీకు అర్థం కాదులే అంది ఆకృతి. సర్లేమా, నీ ఇష్టం వచ్చినట్లు ఉండు. కాకపోతే నేను చెప్పేది ఒకటే, నువ్వు బలవంతంగా భయపడుతూ బాధపడుతూ మాత్రం ఏదీ చేయకు. ఏదైనా సరే నీకు నచ్చకపోతే నచ్చలేదు అని చెప్పు. నువ్విప్పుడు ఈ అభయ్ వైఫ్వి, జలజమ్మ కూతురువి కాదు అన్నాడు. మా అమ్మ మరీ అంత చెడ్డది కాదులేండి, అందుకే కదా అనాథనైనా నన్ను అలా గాలికి వదిలేయకుండా ఇన్నేళ్లుగా పెంచింది అంది. అందుకే కదా నిన్ను అన్ని బాధలు పెట్టింది అని తెలిసి కూడా ఆమెను షూట్ చేయకుండా వదిలేశాను. కేవలం ఆ కృతజ్ఞతతోనే ఆమెను వదిలేశాను అన్నాడు ఆకృతి నవ్వుతూ. సరే కాని బ్రేక్ఫాస్ట్ ఏం తింటారు అంది. ఏదైనా పర్లేదు అంటూ లేచి పైకి వెళ్ళాడు.
అభయ్కి బ్రేక్ఫాస్ట్ చేయటం కోసం వంటగదిలోకి వెళ్ళిపోతున్న ఆకృతిని చూసి, చిట్టి ఒకసారి ఇలారా అన్నాడు. ఏంటండి అంటూ గబగబా పైకి వెళ్ళింది. రూంలోకి రాగానే సుడిగాలిలా ఆమెను చుట్టేసి, నేను లేచి ఎంతసేపు అయింది, ఇంతవరకు ఓ హగ్గు కాని ముద్దు కాని ఇచ్చావా? కాఫీ ఇస్తాను, టిఫిన్ పెడతాను, కుడితి పోస్తాను అంటావు అన్నాడు కోపం నటిస్తూ. అభయ్ కోపంగా మాట్లాడేటప్పటికీ అప్పటికే ఆకృతి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అభయ్ చూస్తాడని తల వంచుకుని నిలబడింది. ఆమె గడ్డం పట్టుకుని పైకెత్తి ఆమె కళ్ళల్లో నీళ్లు చూసి, ఏంటే ఇది పిచ్చిమొద్దు, నేనేదో సరదాకి కోప్పడితే సీరియస్గా తీసుకుంటావా ప్రతిదాన్ని అంటూ ఆకృతిని దగ్గరికి లాక్కొని, నేను చెప్పింది ఏడవమని కాదే, నా మొహాన ఓ ముద్దు వేయమని. చెప్పింది మాత్రం అస్సలు వినవు. ఈ కళ్ళలో నీళ్లు రాకూడదు అని ఎన్నిసార్లు చెప్పినా మాటకు ముందు ఈ కొళాయి మాత్రం తిప్పేస్తావు అన్నాడు ఆమె కన్నీళ్లు తుడుస్తూ. ఏంటే ఇది చిట్టి, ఇలా చేయకు, నాకు నచ్చదు అని చెప్పాను కదా. ఏంటే ఇది చిట్టి, ఇలా చేయకు, నాకు నచ్చదు అని చెప్పాను కదా. ఇంట్లో పని చేయటానికి సరిత ఉంది, బ్రేక్ఫాస్ట్ నువ్వేమీ చేయాల్సిన అవసరం లేదు. ఇన్నేళ్లుగా కష్టపడ్డావు, ఇక చాలు. ఇంకా నువ్వు కష్టపడటం నేను చూడలేనురా. నీ మొగుడికి నిన్ను కాలు కింద పెట్టకుండా చూసుకోగలిగినంత స్తోమత ఉంది, అర్థమైందా అన్నాడు ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకుని. నాకు కూడా మా ఆయనకు ప్రేమగా వండి పెట్టుకోవాలని ఉండదా ఏంటి అంది బొంగమూతి పెట్టుకుని ఏడుపు గొంతుతో. దానికి ఇంకా చాలా టైం ఉంది లేవే, లైఫ్ లాంగ్ నువ్వు వండి పెడుతూనే ఉంటావు, నేను తిని పెడుతూనే ఉంటాను. కానీ ఇప్పుడు అర్జెంటుగా చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి అంటూ ఆకృతిని ఎత్తుకొని తీసుకువెళ్ళి బెడ్ మీద వేసి ఆమె పక్కన చేరాడు. అభయ్ గారు, ఏంటిది టైము పాడు లేకుండా అంది. దీనికి టైం ఏంటి పిచ్చిమొద్దు, అయినా ఎర్లీ మార్నింగ్ లేచిన దానివి నన్ను లేపాలి కదా, నీ అంతటి నువ్వు కిందికి వెళ్ళిపోతే ఏంటి అర్థం అన్నాడు నిలదీస్తున్నట్లుగా ఆమె ముంగురులతో ఆడుకుంటూ. మీరు మంచి నిద్రలో ఉన్నారు, అందుకే కన్నయ్యకు పూజ చేసుకుందామని కిందికి వెళ్ళాను. అది కూడా తప్పేనా అంది. తప్పా తప్పున్నారా, పూజ ఆ కన్నయ్యకే కాని నీ కన్నయ్యకేమీ అవసరం లేదా అన్నాడు కళ్ళెగరేస్తూ. కాఫీ ఇచ్చానుగా, ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ కూడా చేసి పెడతాను అంది. ఇప్పుడు నీకు పెళ్ళయిందే, ఫస్ట్ నైట్ కూడా అయిపోయింది, మరీ బుజ్జిపాపాయిలా ఏమీ తెలియనట్లు మాట్లాడకు. నాకు కావాల్సింది నీ కాఫీలు బ్రేక్ఫాస్ట్లు కాదు, అవి ఎవరైనా చేస్తారు. నాకు కావలసింది నువ్వే పిచ్చిమొద్దు, ఎప్పటికి అర్థం చేసుకుంటావే అంటూ ఆకృతిని అల్లేశాడు. అభయ్ గారు, నేను స్నానం చేశానండి, మళ్ళీ స్నానం చేసే ఓపిక లేదు అంది అతని చుట్టూ చేతులు పెనవేసి. మార్నింగ్ నువ్వు లేచినప్పుడే నన్ను కూడా లేపితే ఇన్నిసార్లు స్నానం పని ఉండేది కాదు.
అయినా స్నానానిదేముంది, నీకు ఓపిక లేకపోతే నేను చేపిస్తాలే అన్నాడు ఆమె పైట లాగేసి ఎదపైన చిన్నగా కొరుకుతూ. అబ్బా వదిలేయండి అభయ్ గారు అంటూనే అతని తలని తన ఎదకేసి హత్తుకుంది. అది చూసి నవ్వుతూ, అయినా ఆ మహాకవి అంత బాగా రాశాడే, ఆడవారి మాటలకు అర్థాలే వేరులే అని నాకెంతవరకు అర్థం కాలేదు, ఇప్పుడిప్పుడే అర్థమవుతోంది అంటూ ఆమె అందాలతో ఆడుకుంటూ ఆమెను ముద్దులతో ముంచెత్తుతూ ఆమె శరీరాన్ని శృతి చేసిన వీణలా తన పెదవులతో మీటుతుంటే అభయ్ గారు అంటూ ఆర్తిగా అతన్ని అల్లుకుపోయింది. ముద్దులతో ముంచెత్తింది. అతనితో కలయిక కోసం ఆమె శరీరం ఆరాటపడుతుంటే ఆకృతిలో పూర్తిగా లీనమైపోయాడు. అతని ఊపిరిలో ఊపిరిగా, హృదయంలో స్పందనలా, తనువులో సగంలా అతనిలో ఐక్యమైపోయింది. వద్దు వద్దంటూనే అతని ప్రణయ యజ్ఞంలో సమిధలా మారిపోయింది ఆకృతి. కోరికతో అల్లాడి తాపం తీరిన ఇరుతనువులు ఆయాసం తీర్చుకుంటూ తృప్తిగా ఆమె కళ్ళల్లోకి చూస్తూ పెదవులపై సుతారంగా అద్ది thank you sweet heart అన్నాడు ఆమె చెవిలో గుసగుసగా. గట్టిగా అతన్ని హత్తుకొని అతని పెదవులపై ముద్దు పెట్టి సిగ్గుతో అతని గుండెల్లో మొహం దాచుకుంది. పక్కకు వాలి ఆమెను తన గుండెల మీదకి లాక్కొని, చిట్టి ఈరోజు ఆఫీస్కి వెళ్ళాలిరా, ఓ ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది అన్నాడు. సరే అంది దిగులుగా అతని కళ్ళలోకి చూస్తూ. నువ్వలా చూడకురా, నీ దిగులుతో నిండిన కళ్ళు నన్ను వెంటాడుతూ ఉంటాయి. ప్రశాంతంగా ఏ పని చేసుకోలేను. ఈవినింగ్ పెందలాడే వస్తాను. నిన్న నైట్ తీసుకువెళ్ళలేదు కదా, ఈరోజు రైడింగ్కి వెళ్దాం. నవ్వుతూ హ్యాపీగా పంపించాలి, ఓకేనా అన్నాడు ఆమె బుగ్గ మీద చిటిక వేస్తూ. సరే అంది లేని హుషారు తెచ్చుకుంటూ. అబ్బా అంత నీరసంగా చెప్పకే, నాకు మాత్రం ఇష్టమా నిన్ను వదిలిపెట్టి వెళ్ళటం? కనీసం 1 వీక్ అయినా నిన్ను వదిలిపెట్టి ఎటూ వెళ్ళకూడదు అనుకున్నా, కానీ తప్పట్లేదు. ఫారిన్ డెలిగేట్స్తో మీటింగ్ అనుకోకుండా వాళ్ళు ఇక్కడికి వచ్చారు. లేకుంటే నేను వెళ్లాల్సి వస్తుంది. నేను లేకుండా ఇక్కడ ఏ పనులు జరగవు చిట్టి బంగారం. ఈ సామ్రాజ్యాన్ని నీ మొగుడు గారు ఒంటి చేతి మీద ఏకఛత్రాధిపత్యంగా ఏలుతున్నారు మరి. కానీ ఎంత బిజీగా ఉన్నా నాకు సాధ్యమైనంత టైం నీకు ఇస్తాను. ఈవినింగ్ త్వరగా రావటానికి ట్రై చేస్తాను అన్నాడు. పని ఉంటే వెళ్ళిరండి, దానికోసం నాకు ఇంతగా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన పని లేదు.
నేను అర్థం చేసుకోగలను. నేను మరీ అంత ఫూలిష్ని కాదులే అంది. ఇవ్వాలి, ఎందుకంటే ఇది మన హనీమూన్ టైం, అంటే పూర్తిగా నీ టైం. అది కూడా నేను నా బిజినెస్ కోసం లాగేసుకుంటున్నాను కదా, అందుకే ఇవ్వాలి. పిచ్చిమొద్దు, నువ్వు గొడవ చేసి మరీ నీ టైం నువ్వు తీసుకోవాలి. ఇలా ఆలోచించావంటే నీ మొగుడికి 24 గంటలు పని ఉంటుంది, జాగ్రత్త అన్నాడు నవ్వుతూ. 24 గంటలు మీరే తీసుకోండి, దానిలో ఒక 15 మినిట్స్ నాకు ఇవ్వండి చాలు. కాకపోతే మీరు కంటికి ఎదురుగా కనిపించకపోతే నాకు దిగులుగా అనిపిస్తుంది. అప్పుడు నేను కూడా వచ్చి మీ ఆఫీస్లోనే ఉంటాను, సరిపోతుంది కదా అంది. అవునా, అప్పుడు నా వర్క్ అంతా సంతకెళ్ళిపోతుంది. నీతో వర్కౌట్ చేయటంతోనే సరిపోతుంది టైం అంతా అన్నాడు చిలిపిగా కన్నుగీటుతూ. మరీ చిలిపి, ఎప్పుడూ అదే ధ్యాస అని అతని బుగ్గ మీద చిన్నగా కొరికి, సరే వదలండి, చాలా టైం అయింది, ఆఫీస్కి వెళ్ళాలన్నారుగా, ఫ్రెష్ అయి వస్తాను, బ్రేక్ఫాస్ట్ చేద్దాం అంది. నువ్వే కాదు చిట్టి మేడం, నేను కూడా ఫ్రెష్ అవ్వాలి అంటూ లేచి ఆమెను ఎత్తుకుని బాత్రూంలోకి వెళ్ళిపోయాడు. ఏంటి అభయ్ గారు, ఇలా ఎవరైనా ఆడామగ కలిసి స్నానం చేస్తారా అంది సిగ్గుపడుతూ. ఓసిని సిగ్గు సంతకెళ్ళా, నేను నీ మొగుణ్ణే, ఎవరంటే వాళ్ళు చెయ్యరు, మొగుడు పెళ్ళాలు మాత్రం చెయ్యొచ్చు అంటూ షవర్ ఫుల్లుగా ఆన్ చేశాడు. పైనుంచి నీటి జల్లు ఒక్కసారిగా ఫోర్స్గా రావటంతో ఉక్కిరి బిక్కిరై అతన్ని హత్తుకుపోయింది. ఇలాంటి ట్రిక్స్ బాగా తెలుసు మీకు అంది అతని గుండెలపై కొడుతూ. ఓ అరగంట తర్వాత జలకాలాట పూర్తి చేసి వచ్చి డ్రెస్ చేసుకుని కిందికి వెళ్ళి ఒకరికి ఒకరు తినిపించుకుంటూ బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేశారు. ఉదయ్ ఫోన్ చేయటంతో సరేరా వెళ్ళొస్తాను అంటూ ఆకృతిని గట్టిగా కౌగిలించుకుని పెదవులందుకున్నాడు. ఓ నిమిషం తర్వాత వదిలి బాయ్రా, టేక్ కేర్ అన్నాడు. లంచ్ తీసుకురానా అంది. వద్దురా, మీటింగ్ కంప్లీట్ అవుతుందో కాదో, వాళ్లతోనే లంచ్ చేయాల్సి వస్తుంది. నువ్వు ఈ డే అంతా ఫుల్గా రెస్ట్ తీసుకో, నైట్ ఎలాగూ రెస్ట్ ఉండటం లేదుగా అన్నాడు కన్ను కొడుతూ. సిగ్గుతో ఎర్రగా మారిన ఆకృతి చెక్కిళ్ల మీద ముద్దు పెట్టుకుంటూ బైమా అన్నాడు. 1 మినిట్ అంటూ వెళ్ళి డోర్ తీసి ఇంకా రండి అంటూ బయటికి వెళ్ళి అతనికి ఎదురు వచ్చింది. ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి బాయ్మా, టేక్ కేర్ అని చెప్పి వెళ్ళిపోయాడు. డ్రైవర్ అప్పటికే కారు వాకిట్లో రెడీగా పెట్టాడు. కారు వెళ్ళినంతసేపు చేయి ఊపుతూ అలాగే చూస్తూ ఉంది. అభయ్ వెళ్ళిన తర్వాత సరిత పాపను తీసుకుని వచ్చింది. పాపతో ఆడుకుంటూ కాసేపు అక్కడే కాలక్షేపం చేసింది. తర్వాత బాగా నిద్ర రావడంతో తన రూమ్కి వెళ్ళి పడుకుంది. బెడ్ పక్కనే ఉన్న తను అభయ్ కలిసి ఉన్న ఫోటో చేతిలోకి తీసుకుని అభయ్ని ముద్దు పెట్టుకుని, ఎందుకు నా లైఫ్లోకి ఇలా హఠాత్తుగా వచ్చేశావు? ఎవరు నువ్వు? ఎందుకు నన్ను నేను మర్చిపోయేంతలా ప్రేమిస్తున్నావు? నేను దీనికి అర్హురాలునేనా అనిపిస్తుంది ఒక్కో క్షణం. కానీ నీ ప్రేమకు అలవాటు పడ్డ నేను ఓ క్షణం నీ ప్రేమ లేకపోయినా ఆ క్షణమే మరణిస్తాను. అది మాత్రం నిజం అభయ్ గారు అని ఆ ఫోటోని గుండెల మీద పెట్టుకొని అలాగే నిద్రలోకి జారుకుంది. అన్నట్లుగానే మధ్యాహ్నం అభయ్ ఇంటికి రాలేదు. ఆకృతికి ఫోన్ చేసి, నువ్వు లంచ్ చేసేరా, నాకిప్పుడు రావటానికి వీలు కాదు, ఈవినింగ్ పెందలాడే వచ్చేస్తాను అన్నాడు. సరే అభయ్ గారు అని చెప్పింది. టైం సాయంత్రం 5:30 అవుతోంది. గార్డెన్లోకి వెళ్ళి మల్లెపూలు కోసుకుని వచ్చింది. తన రూంలోకి వెళ్ళి పువ్వులు మాల కడుతూ పాట పాడుకుంటూ ఉంది. మధ్యలో వచ్చిన అభయ్ అలాగే ఆగిపోయి డోరుకి ఆనుకొని ఆమె పాట వింటూ ఉండిపోయాడు. ఆకృతి మాత్రం ఈ లోకంలో లేనట్లుగా పాటలో లీనమైపోయింది.
సప్తపది మూవీ నుంచి మరుగేలరా ఓ రాఘవ అనే పాట పాడుతూ ఉంటుంది. ఆ పాట చాలా ఇష్టం ఆకృతికి. ఇప్పుడు అభయ్ మీద తన మనసులో ఉన్న అభిప్రాయానికి అద్దం పట్టినట్లుగా ఉంటుంది ఆ పాట. అందుకే అభయ్ గురించి ఆలోచిస్తూ తనకు తెలియకుండానే ఆ పాట పాడుతూ ఉంటుంది. ఈ పాట అయితే నేను పాడలేనండి, మీరు మాత్రం పాడుకుంటారో చదువుకుంటారో మీ ఇష్టం. ఎందుకంటే అంత మంచి పాటను నేను కూనీ చేయలేను, నా గొంతు అసలు సహకరించదు. అది చాలా మంచి పాట కదా, అందుకని మీరే పాడేసుకోండి. అన్ని నీవనుచు అంతరంగమున తిన్నగా వెదకి తెలిసికొంటినయ్యా, నిన్నే కాని మదిని ఎన్న జాల నరుల నన్ను బ్రోవవయ్యా త్యాగరాజనుత మరుగేలర ఓ రాఘవ.
అభయ్ని ఆ రాఘవుడి స్థానంలో మనసులో ఊహించుకుంటూ పాటలో లీనమై పాడుకుంటూ ఉంది. పాట అయిపోయింది. కానీ అభయ్ కంటిన్యూరా, ఆపొద్దు అన్నాడు. అప్పుడే తలెత్తి గుమ్మంలో నిలబడిన అభయ్ని చూస్తూ, అరే అభయ్ గారు మీరొచ్చేశారా అని ఎగ్జైట్ అవుతూ ఒక్క ఉదుటన లేచింది. చీర తట్టుకుని పడబోతున్న ఆకృతిని అభయ్ ఒక్క అంగలో వచ్చి పట్టుకున్నాడు. ఏంటి ఆ తొందర? నన్ను చూసి ఓ సంవత్సరమేం కావట్లేదు, కొద్ది గంటలు మాత్రమే గడిచింది అన్నాడు. నాకు మాత్రం కొన్ని యుగాలైనట్లుగా ఉంది అంది. నాకు కూడా అలాగే ఉందిలే అన్నాడు ఆమెను గట్టిగా కౌగిలించుకొని.
నాకు కూడా అలాగే ఉందిలే అంటూ ఆమెను గట్టిగా కౌగిలించుకొని పెదవులు అందుకున్నాడు. మరింత గట్టిగా అతన్ని కౌగిలించుకొని ఊపిరి అందకపోతున్నా కూడా వదలకుండా కిస్ చేస్తుంది. తనని ఎంతగా మిస్ అయ్యిందో అర్థమైంది అభయ్కి. ఆమెను దూరంగా జరిపి, చచ్చిపోతావే రాక్షసి, ఒక్కపూటకే ఇంత మిస్సింగ్ ఫీలింగా అన్నాడు. ఏమీ మాట్లాడకుండా అతన్ని కౌగిలించుకొని అలాగే ఉండిపోయింది. ఆమెను అలాగే నడిపిస్తూ ఆమెతో పాటు బెడ్ మీద పడిపోయాడు. ఫ్రెష్ అయ్యిరానా అన్నాడు చిన్నగా. అంది. కానీ అతన్ని వదలలేదు. ఆమెను పక్కకు దొర్లించి ఆమెపై చేరిపోయాడు. ఇద్దరి వలువలు ఓ పక్కకి చేరి ఊసులాడుకుంటున్నాయి. ఇద్దరిలో ఉన్న మిస్సింగ్ ఫీలింగ్ని ఒకరిపై ఒకరు ప్రేమగా చూపించుకుంటున్నారు. ఇద్దరి మధ్య ఉదయం నుంచి ఉన్న దూరాన్ని మనం ఇద్దరం కాదు, ఒకరిమే, దేహాలు వేరైనా ప్రాణం ఒకటే అని ఆ దేహాన్ని కూడా ఒకటిగా చేసి ఒకరిలో ఒకరు లీనమై ఆ దూరాన్ని పూర్తిగా దూరం చేసుకున్నారు. చాలాసేపటి తర్వాత ఇద్దరూ ఫ్రెష్ అయి వచ్చాక, అయ్యో నా మతి మండ, అసలు మీకు స్నాక్స్ కూడా పెట్టలేదు, ఆకలి వేస్తోందా అంది. వేసింది, బాగా ఆకలి వేసింది. రాగానే ఫుల్ మీల్స్ పెట్టావుగా అన్నాడు కన్ను కొడుతూ. అబ్బా అభయ్ గారు, మీకు అన్నీ తమాషాలే, ఏమైనా తీసుకురానా తినటానికి అంది. ఇప్పుడేమీ వద్దురా, కాసేపాగి ఏకంగా డిన్నర్ చేసి రైడ్కి వెళ్దాం అన్నాడు. సరే అంటూ కిందికి కిందికి వెళ్ళి జ్యూస్ తీసుకుని వచ్చింది. కాస్త తాగి అది ఆకృతి నోటి దగ్గర పెట్టాడు. మీరు తాగండి, నేను ఇందాకనే తాగాను అంది. కనిపిస్తూనే ఉంది మొహం వాడిపోయి. అసలు మధ్యాహ్నం తిన్నావా అన్నాడు ఆమె పొట్ట మీద చేయి వేసి చూస్తూ. తినలేదు కదూ అన్నాడు సీరియస్గా ఆకృతిని చూస్తూ. హిహి అని నవ్వింది. అది ఒక్కదానికే తినాలనిపించలేదు, అందుకే. ఇందాక సరిత జ్యూస్ ఇచ్చింది, తాగాను ప్రామిస్ అంది. ఇలాగైతే కష్టంరా, నాకు ఏదో ఒక వర్క్ ఉంటుంది. ప్రతిరోజు నా కోసం ఇలా తినకుండా ఆగిపోతే ఇబ్బంది అవుతుందమ్మా. నేను ఉన్నా లేకపోయినా టైంకి తినాలి, అర్థమైందా అన్నాడు. సరే అంది తల ఊపుతూ. సరే కాదు, ప్రామిస్ చెయ్యి, ఎప్పుడు ఫుడ్ స్కిప్ చేయనని, టైంకి తింటానని అన్నాడు. దీనికోసం ప్రామిస్లెందుకు, తింటాన్లే అంది. నో, ఫస్ట్ ప్రామిస్ చెయ్యి అన్నాడు. ప్రామిస్ అంది కష్టంగా. ప్రామిస్ చేశావు, ఇంకెప్పుడు తినకుండా ఉండకూడదు అని. సరేలే డిన్నర్ చేసేద్దామా అన్నాడు.
ఇప్పుడేగా జ్యూస్ తాగింది, నా పొట్ట అంత హెవీగా పట్టదు, కాసేపు ఆగి తిందాము అంది. అవును, తను ఫస్ట్ నుంచి అర్ధాకలితోనే ఉంటుంది. అందుకే తను ఫుడ్ కూడా ఎక్కువ తీసుకోలేకపోతుంది. ఇలా అయితే ముందు ముందు హెల్త్ పరంగా కష్టమవుతుంది. ఓసారి డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళాలి అనుకున్నాడు. ఇదండి కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. మన Mate mantram స్మితా స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేసి మీకు తెలిసిన వారితో కూడా చదివించండి. ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మి ఘంట.